చిత్ర యాడ్ షూట్ వల్ల బాగి ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా డైరెక్టర్ అయితే చిత్రకైతే ఇంకా యాడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట. మేడం మీరు క్యాట్ వాక్ చేయాలి, ఆ తర్వాత డైలాగ్ చెప్పాలి అనేసి ఇంకా ఆ డైలాగ్ అంతా అయితే చిత్రకైతే చూపిస్తారనమాట. ఇంకా డైరెక్టర్ గారు అక్కడ లైట్ అడ్డంగా ఉంది, ఆ లైట్ తీసేయండి అనేసి చిత్ర అనిద్దనమాట. అందరూ షాకింగ్గా చూస్తారనమాట. ఏ చిత్ర, ఆ లైట్ ఉంటేనే నేను అందంగా కనిపించేది అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా జోక్ చేశానండి డైరెక్టర్ గారు అనేసి ఇంకా ఏదో చిత్ర కవర్ చేసిద్దనమాట. అయినా కానీ ఇంత చిన్న డైలాగ్ ఏంటి, పెద్ద డైలాగ్ ఇవ్వండి అనేసి ఇంకా చిత్ర చెప్పిద్దనమాట. ఏ చిత్ర నోరు మూసుకొని ఆ డైలాగే చెప్పు, యాడ్ షూటింగ్లో ఇంత చిన్న డైలాగ్లే ఉంటాయి, ఇంకా జోక్ చేశానని కవర్ చేయనేసి మనోహరి అయితే చిత్ర చెవిలో చెప్పిద్దనమాట. జోక్ చేశానులేండి, ఈ డైలాగే చెప్తానులే అనేసి ఇంకా మన చిత్ర డైలాగ్ అంతా చూసుకునిద్దనమాట. డైరెక్టర్ అయితే యాక్షన్ అనగానే ఇంకా చిత్ర అయితే ఇంకా వాక్ చేసుకుంటూ వచ్చేసి డైలాగ్ అయితే సగం మర్చిపోయింది చెప్పేది. ఇంకా అక్కడున్న పిల్లలు ఇంకా బాగి ఇంకా రాథోడ్ అందరు నవ్వేస్తారనమాట. ఇంకో టేక్ తీసుకుంటానంటదనమాట. మళ్ళీ ఇంకా అలాగే ఇంకో టేక్ తీసుకొని ఇంకా క్యాట్ వాక్ చేయడం, ఇంకా ఆ డైలాగ్ సగం మర్చిపోవడం అనమాట. అలాగే ఎన్ని టేకులు తీసుకుంటుందో ఇంకా డైలాగ్ చెప్పడం రావట్లేదు చిత్రకి, సగం చెప్పి మర్చిపోతుందనమాట. ఇంకా విసిగెత్తిపోతారనమాట అందరూ అయితే. ఇంకా ఏంటి చిత్రపిన్ని అసలు నీకు డైలాగ్ కూడా గుర్తుండట్లేదు, ఆ డైలాగ్ నేను చెప్తాను ఉండనేసి అంజు అయితే ఇంకా మన చిత్ర చెప్పాల్సిన డైలాగ్ మొత్తం చెప్పిద్దనమాట. ఈ డైలాగ్ కోసమా నీకు ఇన్ని తిప్పలు అనేసి అంజు అంటదనమాట. సూపర్ చెప్పావు అంజు డైలాగ్ని అనేసి ఇంకా బాగి కూడా అనిద్దనమాట. ఇంకా డైరెక్టర్ అసిస్టెంట్ విసిగెత్తిపోతారనమాట. సార్ అసలు ఈవిడికైతే వాకింగ్ చేయడం రావట్లేదు, ఇంకా డైలాగ్ చెప్పడం రావట్లేదు, ఈవిడిని పెట్టి యాడ్ తీస్తే మన రెప్యుటేషన్ పోతుంది సార్ అనేసి అసిస్టెంట్ అంటాడనమాట. మరి ఏం చేద్దామయ్యా, డబ్బులు ఇస్తారు కాబట్టి అందుకే ఒప్పుకున్నామయ్యా, యాడ్ తీయాల్సిందే అనేసి డైరెక్టర్ అంటాడనమాట. సార్ అసలు చిత్రగారి తోడికోడలు ఫేస్ చూడండి, ఫోటో ఫేస్ సార్, ఆమెను పెట్టి తీస్తే యాడ్ సూపర్గా వస్తుంది సార్ అనేసి ఇంకా అసిస్టెంట్ అంటాడనమాట. సరే ఆమె నొప్పించు అనేసి డైరెక్టర్ అంటాడనమాట. ఇంకా రాథోడ్ని పిలిచి అసిస్టెంట్ అయితే చెప్తాడనమాట, మీరైతే బాగీగా నొప్పించండి, ఈ యాడ్లో ఆవిడైతే కరెక్ట్గా సరిపోతుంది అనేసి అసిస్టెంట్ అంటాడనమాట. ఇంకా సరే సరే మా మిస్సమ్మ యాడ్లో షూట్ చేసి ఇంకా తనకు పేరు వస్తే మంచిదే కదా అనేసి రాథోడైతే మిస్సమ్మ దగ్గరికి వెళ్ళిపోయి, మిస్సమ్మ ఈ యాడ్లో నువ్వు పార్టిసిపేట్ చేయాలంట, నిన్ను పెట్టి తీస్తారంట, ప్లీజ్ ఒప్పుకో మిస్సమ్మ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. అమ్మో రాథోడ్ నా వల్ల కాదు, అసలైతే అమర్ సార్కి తెలిస్తే అస్సలు ఒప్పుకోడు అనేసి మిస్సమ్మ అంటదనమాట. అమర్ సార్ని నేను ఒప్పిస్తాను కదా అనేసి రాథోడ్ వెంటనే అమర్ దగ్గరికి వెళ్ళిపోయి, సార్ అసలైతే ఇంకా ఈ యాడ్ షూటింగ్లో ఇంకా బాగిని పెట్టి తీస్తారంట, ఒప్పుకోండి సార్, మీ తమ్ముడు బిజినెస్ కోసమే కదా సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. ఇవన్నీ బాగీకి ఇష్టం ఉండవు కదా అనేసి అమర్ అంటూ ఉంటే, నేను ఒప్పిస్తాను సార్ బాగీ మేడంని అనేసి రాథోడ్ అంటాడనమాట. సరే ఓకే పర్మిషన్ ఇస్తున్నాను యాక్ట్ చేయమని అనేసి అమర్ చెప్తాడనమాట. వెంటనే రాథోడ్ అయితే ఇంకా మిస్సమ్మ దగ్గరకు వచ్చి అంటాడు, మిస్సమ్మ సార్ ఒప్పేసుకున్నారు అనేసి రాథోడ్ అంటాడనమాట. అయినా నా యాడ్ షూటింగ్లో అసలు ఈ బాగీ పార్టిసిపేట్ చేసేది ఏంది, ఈ బాగిని పెట్టి యాడ్ తీసేది ఏంది, డబ్బులు నేను కదా ఇచ్చేది, నన్ను పెట్టే యాడ్ తీయాలి అనేసి చిత్ర గొడవ చేస్తూ ఉంటుందన్నమాట.
అయినా కానీ చిత్ర నువ్వైతే బాగిని పెట్టి యాడ్ తీయమను, అసలు బాగీకి అసలు నీలాగా డైలాగ్ చెప్పడం రాదు, క్యాట్ వాక్ చేయడం రాదు, అప్పుడే దాన్ని తీసేసి మళ్ళీ నిన్నే పెట్టి యాడ్ తీస్తారు, ముందైతే ఒప్పుకో అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. సరే నేను ఒప్పుకుంటున్నాను, అసలు బాగీ అయితే సరిగ్గా యాక్ట్ చేయకపోతే నేనే ఈ యాడ్ తీస్తాను అనేసి చిత్ర అయితే కండిషన్ పెట్టిద్ది. సరే మేడం బాగీ గారు చేయకపోతే మిమ్మల్ని పెట్టే తీస్తామనేసి డైరెక్టర్ కూడా అంటాడనమాట. ఇంకా బాగీ అయితే ఇంకా లోపలికి వెళ్ళిద్ది అనమాట. లోపలికి వెళ్ళి భలే రెడీ అయ్యి వస్తారనమాట. శారీ ఇంకా జ్యువెలరీ మేకప్ అంతా వేసుకొని అందరు షాకింగ్గా చూస్తారనమాట. ఇంకా డైరెక్టర్ అసిస్టెంట్ కూడా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారనుకుంటుంటారు. ఇంకా గుప్తా గారు అసలు చూడండి నా చెల్లి ఎంత అందంగా ఉందో అనేసి ఇంకా అక్కడ నిలబడినారు అంటదనమాట. అవును బాలిక నీ చెల్లి అయితే అతిలోక సుందర్లాగా ఉంది అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. మా చెల్లికి దిష్టి పెట్టద్దు మీరు అనేసి ఆరు అంటూ ఉంటుందన్నమాట. నేను అసలే దివ్య దృష్టి గలవాడిని, నేను దిష్టి పెడతానా బాలిక అనేసి గుప్తా గారు కూడా కామెడీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మన బాగీ అయితే ఇంకా యాడ్లో అయితే ఇంకా డైరెక్టర్ అయితే యాక్షన్ అనగానే బాగీ తడపడుతూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. డైలాగ్ చెప్పలేకపోతుంది అనమాట. క్యాట్ వాక్ సరిగ్గా చేయలేకపోద్ది. ఇంకా రాతోడు వచ్చేసి ఏంటి మిస్సమ్మ అది అసలు నువ్వు భయపడతావా, ధైర్యంగా చెప్పాలి కానీ అనేసి రాతోడు వాటర్ ఇస్తే బాగీ వాటర్ తాగిద్ది. మళ్ళీ డైరెక్టర్ యాక్షన్ అనగానే బాగీ టెన్షన్ పడుతూ నర్వస్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.